చూడండి, వెనకాల ఒక దొంగ దాక్కున్నాడు. ఆ వ్యక్తిని మీకు చూపిస్తాను. చూసారా? బ్లూ షర్ట్ వేసుకున్నాడు, కనబడలేదా? ఆ వ్యక్తి మురుగును దాక్కున్నాడు. చూస్తూనే ఉండండి, అలాగే ఉండండి, చూపిస్తాను మీకు. చూడండి, దొంగ దాక్కొని చూడండి, అది బ్లూ షర్ట్ వేసుకున్నాడు కదా, వైలెట్ షర్ట్. చూడండి, ఆకలి మరుగునున్నాడు. కళ్ళు కనబడుతున్నాయా? చూడండి చూడండి చూడండి, అట్లే చూడండి, క్యూ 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 queue, అలాగే చూడండి, అలాగే చూడండి, చూడండి చూడండి, కళ్ళు కళ్ళు ఇడుస్తున్నాడు చూడండి, కనబడాడా? ఏయ్ చూడండి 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 చూడండి, దాపెట్టుకుంటున్నాడు చూడండి, దాపెట్టుకుంటున్నాడు చూడండి, చూడండి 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 చూడండి. జూమ్ చేస్తానండి, జూమ్ చేస్తున్నా, చూడండి చూడండి. కనబడ్డా? కనబడలేదా? చూడండి, అట్లాగే చూడండి. ఆ దొంగ కనబడడం లేదు. పట్టుకోవాలంటే ఎలా పట్టుకోవాలి? చూడండి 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 చూడండి. ఇప్పుడు క్లారిటీ వస్తున్నాడు. ఇప్పుడు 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 క్లారిటీ వచ్చేస్తున్నాడు. Back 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 back. చూడండి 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 చూడండి, బ్యాక్ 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 బ్యాక్. కనబడలే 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 కనబ కొంచెం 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 కనబడుతున్నాడు, కొంచెం. చూడండి చూడండి చూడండి, ఆకలి మురుగనే ఉన్నాడు. చాలా దొంగ, పెద్ద గజ దొంగ. చూడండి చూడండి చూడండి, పారిపోతున్నాడు పారిపోతున్నాడు పారిపోతున్నాడు, అలాగే పారిపోతున్నాడు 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 పారిపోతున్నాడు. చిక్కడం లేదు, వ్యక్తి చిక్కడం లేదు. ఊసర వెళ్ళిలాగా ఉన్నాడు. చూడండి, ఏ రంగుకుంటే ఆ రంగుగా మారిపోతున్నాడు. వైలెట్ కలర్ అంటే చూడండి, ఆ కలర్ షర్ట్ డ్రెస్ ఉంది. ఈ కలర్ ఈ కలర్ ఈ కలర్లో షర్ట్ వేసుకున్నాడు, చూసారా? చూడండి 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 చూడండి, చూడండి, అర్థమయ్యేదా? కనబడాడా? చూడండి, అలాగే చూడండి, ఆ వ్యక్తి కనబడడం లేదు. ఏమండి, ఇంకెలా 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 చూడాలనుకున్నారు, కనబడడం లేదు. దొంగ దొంగ చూడండి, అలాగే చూస్తానండి. పట్టేస్తాం పట్టేస్తాం, మళ్ళీ అయినా చూడండి, ఎలాగైనా కానీ పట్టేయాలనుకున్నాం. Back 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 back. చూడండి చూడండి చూడండి. అయ్యి పారిపోయాడు పారిపోయాడు, వెళ్ళిపోయాడు.